PM Kisan ఇరవయో విడత పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. చాలా సింపుల్ అండి, మీకు తెలిసిన విషయాన్నే మళ్ళీ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అవునా కాదనేది కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. చాలా సింపుల్గా వీడియో అయితే ఉంటుంది, కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి. చాలామంది రైతులు అడుగుతున్నారు, ఆంధ్రప్రదేశ్ నుండి, తెలంగాణ నుండి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను అయితే మేము మిస్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క ప్రూఫ్, ప్రతి ఒక్క డాక్యుమెంట్ మేము సబ్మిషన్ చేసి ఈ యొక్క పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది తీసుకోవాలి అని అనుకుంటున్నాం. దీనికి సంబంధించి వీడియో చేయండి అనేసి చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. చాలా చక్కటి కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోని లైక్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ కంపల్సరీగా లైక్ చేయండి వీడియోని, చాలా చక్కటి వీడియో. అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా చక్కగా నీట్గా మీ యొక్క మొబైల్లోని వీడియో పొందడం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూస్తున్న కింద సబ్స్క్రైబ్ బటన్ అనేది కనిపిస్తుంది, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ విధంగా దరఖాస్తు అనేది మనం పూర్తి చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, ముందు ఆంధ్రప్రదేశ్లోని ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోని ఈ వారం రోజులుగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కావున మీరు ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవాలనేసి అనుకుంటున్నారో కంపల్సరిగా రెండు వేల పంతొమ్మిది కంటే వెనుకటి పట్టా అనేది కలిగి ఉండాలి. మనం పొలం పట్టా అనేది కలిగి ఉండాలి, లేదా ఆర్ఓఎఫ్ పట్టా అనేది కంపల్సరిగా మన చేతిలో అయితే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పట్టా compulsory, Aadhaar card compulsory, bank account compulsory, Aadhaar కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఓటీపీ తోటి మనకైతే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా ఈ ప్రూఫ్స్ అనేది ముందు మనకైతే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ ప్రూఫ్స్ని మనము ఏం చేయాలి, రైతు భరోసా కేంద్రాల్లోని చాలా చక్కగా మనం సబ్మిషన్ చేసినట్టయితే విత్ ఇన్ మినిట్స్లో లేదా ఒకటి లేదా రెండు గంటల్లోని పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా చక్కటి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది అధికారులు అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే తెలంగాణలోని రైతులు అడుగుతున్నారు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ విధంగా దరఖాస్తు అనేది చేసుకోవాలనేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, అలాంటి రైతులకు ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మనం లాస్ట్ టైము రైతు బంధు పథకానికి సంబంధించి ఎక్కడైతే దరఖాస్తు అయితే మనం చేసుకున్నామో, అంటే రైతు బంధు లాస్ట్ టైం దరఖాస్తు అయితే చేయడం జరిగింది, ఎలిజిబుల్ లిస్ట్ రావడం జరిగింది, డబ్బులు కూడా విడతల వారీగా అకౌంట్స్కి అయితే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేయడం జరిగింది.
అదేవిధంగా మన సమీపంలో ఉండే రైతు బంధు పథకానికి సంబంధించి ఎక్కడైతే మనం దరఖాస్తు అనేది చేసుకున్నామో అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అక్కడే మనం అనేది దరఖాస్తు అనేది చేసుకోవాలి. లేదు మనకి సమీపంలో ఉండే వ్యవసాయానికి సంబంధించిన శాఖల్లోని అంటే వ్యవసాయానికి సంబంధించిన అధికారులకు ఈ యొక్క దరఖాస్తులు అనేది మనం ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పంటలకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అవ్వచ్చు, పంట రుణమాఫీ అవ్వచ్చు, రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, ఇలా వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది వ్యవసాయానికి సంబంధించిన శాఖల్లోనే ఆఫీసుల్లోనే మనమైతే చేసుకోగలము. ఇదైతే పక్క చాలా సింపుల్ అనమాట. మనకైతే దారి అయితే కనిపించడం జరిగింది. ఏ విధమైన పిఎం కిసాన్ పిఎం కిసాన్ అవ్వచ్చు, రైతు బంధు అవ్వచ్చు, అన్నదాత సుఖీభవ, రైతు భరోసా, ఇలా ఈ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క దరఖాస్తుని మనము ఈ యొక్క పంటలకు సంబంధించిన శాఖల్లోని మన సమీపంలో ఉంటాయి కదా, అలాంటి శాఖల్లోనే మనమైతే అలాంటి బ్రాంచెస్లోనే మనమైతే ఈ యొక్క న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. ఈ విధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అంటే ఇరవై విడత పథకానికి సంబంధించి ఎవరైతే అర్హత ఉండి కూడా డబ్బులను అనేది కోల్పోతున్నారో అలాంటి వారు సో ఫ్రెండ్స్ ఈ వీడియోని చూసి ఈ విధంగా మీరైతే చాలా నీట్గా చక్కగా జాగ్రత్తగా ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకోసారి చెప్తున్నా, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఆడియన్సు ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలా చక్కటి వీడియో ఇది. అదేవిధంగా ఇలాంటి చక్కటి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క ఆప్షన్, ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క అప్డేటు మీరు పొందడం కోసం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా P M Kisan new farmer registration అనేది చేసుకోండి. అదేవిధంగా చాలామంది రైతులు డబ్బులు అనేది పడట్లేదు అనేసి అడుగుతున్నారు. కంపల్సరీగా ఎలిజిబుల్ లిస్ట్లోని మన పేరు ఉందంటే నెక్స్ట్ మనం చేయవలసిన స్టెప్ ఏంటంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆధార్ బేస్డ్ ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఆ ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటేనే మనకనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి నేరుగా డబ్బులు అనేది జమ అవుతాయి. ఇలా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది మన ఛానల్లోని ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. పిఎం కిసాన్ ఇరవయో విడత పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. చాలా సింపుల్ అండి, మీకు తెలిసిన విషయాన్నే మళ్ళీ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అవునా కాదనేది కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. చాలా సింపుల్గా వీడియో అయితే ఉంటుంది, కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి. చాలామంది రైతులు అడుగుతున్నారు ఆంధ్రప్రదేశ్ నుండి, తెలంగాణ నుండి PM KISAN పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను అయితే మేము మిస్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా PM KISAN ఇరవై విడత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క ప్రూఫ్, ప్రతి ఒక్క డాక్యుమెంట్ మేము సబ్మిషన్ చేసి ఈ యొక్క పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది తీసుకోవాలి అని అనుకుంటున్నాం. దీనికి సంబంధించి వీడియో చేయండి అనేసి చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. చాలా చక్కటి కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోని లైక్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ కంపల్సరీగా లైక్ చేయండి వీడియోని, చాలా చక్కటి వీడియో. అదేవిధంగా PM KISAN పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా చక్కగా నీట్గా మీ యొక్క మొబైల్లోని వీడియో పొందడం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో చూస్తున్న కింద సబ్స్క్రైబ్ బటన్ అనేది కనిపిస్తుంది, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా PM KISAN పథకానికి సంబంధించి ఏ విధంగా దరఖాస్తు అనేది మనం పూర్తి చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, ముందు ఆంధ్రప్రదేశ్లోని ఈ యొక్క PM KISAN పథకానికి సంబంధించిన న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా చక్కగా మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోని ఈ వారం రోజులుగా PM KISAN పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కావున మీరు ఎవరైతే PM KISAN పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవాలనేసి అనుకుంటున్నారో కంపల్సరిగా రెండు వేల పంతొమ్మిది కంటే వెనుకటి పట్టా అనేది కలిగి ఉండాలి. మనం పొలం పట్టా అనేది కలిగి ఉండాలి, లేదా ఆర్ఓఎఫ్ పట్టా అనేది కంపల్సరిగా మన చేతిలో అయితే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పట్టా compulsory, Aadhaar card compulsory, bank account compulsory, Aadhaar కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన ఫోన్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఓటీపీ తోటి మనకైతే ఈ యొక్క PM KISAN పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా ఈ ప్రూఫ్స్ అనేది ముందు మనకైతే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ ప్రూఫ్స్ని మనము ఏం చేయాలి, రైతు భరోసా కేంద్రాల్లోని చాలా చక్కగా మనం సబ్మిషన్ చేసినట్టయితే విత్ ఇన్ మినిట్స్లో లేదా ఒకటి లేదా రెండు గంటల్లోని PM KISAN పథకానికి సంబంధించి చాలా చక్కటి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది అధికారులు అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే తెలంగాణలోని రైతులు అడుగుతున్నారు PM KISAN పథకానికి సంబంధించి ఏ విధంగా దరఖాస్తు అనేది చేసుకోవాలనేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, అలాంటి రైతులకు ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మనం లాస్ట్ టైము రైతు బంధు పథకానికి సంబంధించి ఎక్కడైతే దరఖాస్తు అయితే మనం చేసుకున్నామో, అంటే రైతు బంధు లాస్ట్ టైం దరఖాస్తు అయితే చేయడం జరిగింది, ఎలిజిబుల్ లిస్ట్ రావడం జరిగింది, డబ్బులు కూడా విడతల వారీగా అకౌంట్స్కి అయితే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మన సమీపంలో ఉండే రైతు బంధు పథకానికి సంబంధించి ఎక్కడైతే మనం దరఖాస్తు అనేది చేసుకున్నామో అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అక్కడే మనం అనేది దరఖాస్తు అనేది చేసుకోవాలి. లేదు, మనకి సమీపంలో ఉండే వ్యవసాయానికి సంబంధించిన శాఖల్లోని, అంటే వ్యవసాయానికి సంబంధించిన అధికారులకు ఈ యొక్క దరఖాస్తులు అనేది మనం ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పంటలకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అవ్వచ్చు, పంట రుణమాఫీ అవ్వచ్చు, రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, ఇలా వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది వ్యవసాయానికి సంబంధించిన శాఖల్లోనే, ఆఫీసుల్లోనే మనమైతే చేసుకోగలము. ఇదైతే పక్క చాలా సింపుల్ అనమాట. మనకైతే దారి అయితే కనిపించడం జరిగింది. ఏ విధమైన పిఎం కిసాన్ పిఎం కిసాన్ అవ్వచ్చు, రైతు బంధు అవ్వచ్చు, అన్నదాత సుఖీభవ, రైతు భరోసా, ఇలా ఈ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క దరఖాస్తుని మనము ఈ యొక్క పంటలకు సంబంధించిన శాఖలోని మన సమీపంలో ఉంటాయి కదా, అలాంటి శాఖల్లోనే మనమైతే, అలాంటి బ్రాంచెస్లోనే మనమైతే ఈ యొక్క న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. ఈ విధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి, అంటే ఇరవై విడత పథకానికి సంబంధించి ఎవరైతే అర్హత ఉండి కూడా డబ్బులను అనేది కోల్పోతున్నారో అలాంటి వారు, సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసి ఈ విధంగా మీరైతే చాలా నీట్గా, చక్కగా, జాగ్రత్తగా ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకోసారి చెప్తున్నా, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఆడియన్సు, ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలా చక్కటి వీడియో ఇది. అదేవిధంగా ఇలాంటి చక్కటి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క ఆప్షన్, ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క అప్డేటు మీరు పొందడం కోసం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా P M Kisan new farmer registration అనేది చేసుకోండి. అదేవిధంగా చాలామంది రైతులు డబ్బులు అనేది పడట్లేదు అనేసి అడుగుతున్నారు. కంపల్సరీగా ఎలిజిబుల్ లిస్టులోని మన పేరు ఉందంటే నెక్స్ట్ మనం చేయవలసిన స్టెప్ ఏంటంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆధార్ బేస్డ్ ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఆ ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటేనే మనకనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి నేరుగా డబ్బులు అనేది జమ అవుతాయి. ఇలా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది మన ఛానల్లోని ప్రతిరోజు వస్తూనే ఉంటాయి.